Welcome to T V two news. ఆడుకుంటూ గుండు సూదిని మింగిన ఐదేళ్ల బాలుడి కడుపులో నుంచి నిమిషాల వ్యవధిలో బయటకు తీసి రక్షించిన ప్రభుత్వ ఆసుపత్రి గ్యాస్ట్రో ఎంట్రాలజీ వైద్యులు. నగరంలోని సంగడిగుంట ప్రాంతానికి చెందిన షేక్ సోహెల్ కు ఐదు సంవత్సరాలు. ఇంటి బయట ఆడుకుంటున్న సోహెల్ శుక్రవారం ఉదయం సూదిని మింగాడు. ఆ సూది అన్నవాహికలో ఇరుక్కుపోవడంతో తల్లిదండ్రులు భయంతో చికిత్స నిమిత్తం ప్రభుత్వ ఆసుపత్రికి వచ్చారు. అత్యవసర విభాగానికి వచ్చిన పేషెంట్ ను వెంటనే అక్కడ వైద్యులు గ్యాస్ట్రో ఎంట్రాలజీ వైద్యులకు సమాచారం అందించారు. గ్యాస్ట్రో ఎంట్రాలజీ సహాయ ఆచార్యులు డాక్టర్ షేక్ నాగూర్ బాషా, పీజీ వైద్యులు Anil Kumar వివిధ పరీక్షలు చేసి ఎండోస్కోపీ ద్వారా నిమిషాల వ్యవధిలో గుండు సూదిని తొలగించి పేషెంట్ ను కాపాడారు. ఏమాత్రం ఆలస్యం చేసినా పేగుల్లో రంధ్రాలు పడి పేషెంట్ ప్రాణానికి ప్రమాదం ఉండేదని ఎంతో జాగ్రత్తగా గుండు సూదిని బయటకు తీసి పేషెంట్ ను కాపాడారని incharge superintendent doctor Sudheer Babu, deputy superintendent doctor Srinivas Prasad తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వం అందిస్తున్న కృషి వల్ల పేద ప్రజలకు వైద్యం అందిస్తున్నామని డాక్టర్ నాగూర్ బాషా అన్నారు. గ్యాస్ట్రోఎంట్రాలజీ వైద్య నిపుణులు డాక్టర్ నాగూర్ బాషా వారి బృందానికి ఇన్ఛార్జ్ సూపరింటెండెంట్ అభినందనలు తెలిపారు. సకాలంలో స్పందించి వైద్యం చేసిన డాక్టర్లను పేషెంట్ తల్లిదండ్రులు కృతజ్ఞతలు తెలిపారు.
ఐదు సంవత్సరాల బాబు సోహెల్ అని నిన్న గుండె సూది గుండె సూది మింగి అది లోపల అన్నవాహికలో ఇరుక్కుపోయిందని చెప్పేసి ఈఎన్టీ వాళ్ళు ఫస్ట్ క్యాజువాలిటీ డిపార్ట్మెంట్లో చూశారండి. అది చూసిన తర్వాత వెంటనే గ్యాస్ట్రోఎంట్రాలజీ డిపార్ట్మెంట్కి రిఫర్ చేశారు. వెంటనే మేము చూసి ఆ గుండె సూది ఉండడం అనేది చాలా ప్రమాదకరం. ఆ గుండె సూది కనుక లోపల ఉంటే బెజ్జాలు పడిపోయి దానివల్ల ఇన్ఫెక్షన్స్ అయిపోయి బాలుడు ప్రాణాలు అయ్యే ప్రాణాలు కూడా కోల్పోయే పరిస్థితి ఉండేది. సో ఇవాళ మేము విజయవంతంగా ఇరుక్కున్న గుండె సూదిని ఎండోస్కోపీ ద్వారా కేవలం నిమిషాల్లోనే తీయగలిగాం. ఇప్పుడు బాబు కూడా చాలా చక్కగా ఉన్నాడు. అండ్ వెంటనే మనం ఇంటికి కూడా పంపించగలిగాము. దీనికి ఖచ్చితంగా మనకి రాష్ట్ర ప్రభుత్వం అన్ని రకాలైనటువంటి ఈ వైద్య పరికరాలు, దాంతోపాటు ఎండోస్కోపీలు, ఇవన్నీ ఎక్విప్మెంట్ ఉండబట్టే మనం ఇవన్నీ చేయగలిగాం. నిజంగా ఇలాంటి అద్భుతమైన పరికరాలు ఉండడం మూలానే మనం చేయగలిగాం. కాబట్టి సో దీనికి సహకరించినటువంటి మా హెచ్ఓడి గారు, దాంతోపాటు సూపరింటెండెంట్ గారు, దాంతోపాటు డిఎంఈ అందరూ కూడా సంతోషం వ్యక్తం చేస్తున్నాం.